Balakrishna కొడుకు రాజకీయాల్లోకి వస్తున్నాడు అనేది ఒక టాక్ ఇప్పుడిప్పుడే బయటకు వస్తుంది. ఆల్రెడీ దేవాంశు లోకేష్తో కలిసి పాదయాత్రలో పాల్గొంటున్నాడు. ఈ క్రమంలో చూస్తే ఇప్పుడు Balakrishna కొడుకు ఒకడు తయారయ్యాడు. కారణం ఏంటంటే వీళ్ళంతా కలిసి ఒక ఉద్యమంలాగా తీసుకొని ఇంట్లోని ప్రతి ఒక్కళ్ళు రాజకీయ ఒక గుణపాఠం ఒకటి నేర్చుకున్నారు. చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళడం, అన్ని సీక్వెన్సులు కలిసి వచ్చి ఉంటే లోకేష్ బాబు కూడా జైలుకి వెళ్ళడం, ఆ తర్వాత భువనేశ్వరి, తర్వాత బ్రాహ్మణి, వీళ్ళందరికీ కూడా అలాంటి అవకాశాన్ని చుట్టూ ఒక ఎకో సిస్టమ్ని క్రియేట్ చేసి పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఈ క్రమంలో ఈ రోజున రేపు ఏదన్నా ప్రాబ్లం అయితే ప్రతి ఒక్కరిని పార్టీని కాపాడుకోవడానికి ప్రతి ఒక్కడు ఒక తురుపు ముక్కలాగా, ఆ మాటకు వస్తే దేవాంశ్ ఇప్పుడు ఈ రోజున తన తండ్రితో కలిసి నడవడం కాదు, ఎప్పుడో దానికి సంబంధించిన బీజం పడిపోయింది. నన్నపనేని రాజకుమారి దేవాంశకి మీరేం చెప్తున్నారమ్మా, తాతయ్య జైల్లో ఉన్నాడనా లేకపోతే ఇంకేదన్నా అంటే ఆమె విదేశాలకు వెళ్ళాడమ్మా అన్న కోణంలో ఆమె చెప్పడం, ఆ తర్వాత దాని మీద చాలా పెద్ద ట్రోల్ జరగడం, రాజమండ్రి విదేశాల్లో ఉందా అని అడగడం, ఇవన్నీ జరిగినాయి. ఈ క్రమంలో చూస్తే టీడీపీ చంద్రబాబు అరెస్ట్ తర్వాత చాలా భారీ ఎత్తున మేల్కొందని చెప్పాలి. ఇంట్లో ఉన్న ప్రతి అస్త్రాన్ని వాడి దానికి తగిన విధంగా తర్ఫీదునిచ్చి తయారు చేసి వదలాలి అన్న కోణంలో ఒకానొక ఆలోచన చేస్తున్నట్టు కనిపిస్తుంది. బేసిక్గానే Mokshagna ఈ మధ్య కాలంలో బాగా ట్రోల్ అయింది ఎక్కడంటే శ్రీలీల విషయంలో. శ్రీలీలతో ఆయనకి ఏదన్నా ప్రమాణం ఉందా, భగవంత్ కేసరి తర్వాత వాళ్ళిద్దరూ కలిసిమెలిసి తిరుగుతున్నట్టుగా, లవ్ మ్యారేజ్కి అవకాశాలు ఉన్నట్టుగా చాలా భారీ ఎత్తున ట్రోలింగ్ జరిగింది. ఆ తర్వాత Balakrishna ఆయన యాటిట్యూడు, లేకపోతే శ్రీలీల ఆమె బ్యాక్గ్రౌండ్, వీటన్నింటినీ కలిపి చూసుకుంటే Balakrishna అంత తేలిక ఎవరితో అంటే వాళ్ళతో సంబంధాలు కలుపుకునే పరిస్థితి ఉండదు. ఆయన చాలా జ్యోతిష్య కుల సమీకరణాలు చాలా సేకరిస్తాడు, జ్యోతిష్యం మీద ఆయన చాలా కాన్షియస్గా ఉంటాడు అనే విషయం ప్రపంచం అంతా తెలుసు. ఇవన్నీ పక్కన పెడితే Mokshagna ఈ మధ్య కాలంలో శ్రీలీలతో ఎక్కువ ట్రోల్ అయ్యాడు. ఆ తర్వాత ఆయన సినిమాకి ఉప్పెన సినిమా డైరెక్టరు ఏమన్నా డైరెక్ట్ చేస్తాడా లేకపోతే ఇంకేదన్నా అవకాశాలు ఉన్నాయని చెప్పి చాలా భారీ ఎత్తున అంచనాలు కింద మీద పడ్డాయి. ఆ తర్వాత Balakrishna కూడా తన కొడుకు యొక్క మొదటి సినిమా మీద చాలా భారీ ప్లానింగ్ చేసినట్టుగా, తనకున్న అనుభవాన్నంతా రంగరించే యత్నం చేసినట్టుగా, ఏదో తూతుంబరగా తూతూ మంత్రంగా చేయకుండా Balakrishna చాలా గట్టి పట్టుదలగా ఇతనితో ఉన్నట్టు, ఇతనికి బాడీ షేమింగ్ లాంటివి ఏమి రాకుండా, ఈ రోజున చూడండి ఇదే చైతన్య కృష్ణ మీద బాడీ షేమింగ్ కానీ లేకపోతే ఆయన్ని ట్రోల్ చేస్తున్న విధంగా కానీ చాలా సెటరికల్గా కామెడీగా ఉంటుంది. అలాంటివి ఏవి కానీ Balakrishna కొడుకైన Mokshagna దరిచేరకుండా తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేస్తున్నాడు Balakrishna. ఈ క్రమంలో ఈ రోజున దేవాంశ్తో పాటు తనకంటే చాలా చిన్నవాడైన దేవాంశ్తో పాటు, అంటే తన యొక్క అల్లుడు ఒక రకంగా చెప్పాలంటే, ఈయన కూడా రాజకీయాల్లో అడుగుపెట్టి ప్రచారం నిర్వహిస్తాడా దాని మీద ఒక చర్చ జరుగుతుంది. పోయిన ఎన్నికల్లో బ్రాహ్మణిని ఈ విధంగానే ఒక ట్రంప్ కార్డుగా దింపుదామన్న కోణంలో చంద్రబాబు తీవ్రంగా పరిశీలించండి. ఆ తర్వాత ఒక ఆడపడుచుని, అందులో నందమూరి వారింటి అమ్మాయిని సడన్గా ఈ విధంగా ఈ మురికి మకిలి పట్టిన రాజకీయాల్లోకి దించడం ఎందుకు అన్న ఆలోచన చేసి అక్కడితో ఆయన ఆగిపోయింది. ఆ తర్వాత చంద్రబాబు అరెస్ట్ తర్వాత పరిణామాలు చాలా వేగంగా మారుతూ వచ్చినాయి. లేదు, ఇంట్లో ప్రతి ఒక్కరికి ఒక రాజకీయ అనుభవం కావాలి అనే ఒక నిర్ణయానికి బలంగా వచ్చినట్టుగానే కనిపిస్తుంది. అందులో భాగంగానే ఈ విధంగా దేవాంశని ఇప్పటి నుంచే ట్రైనప్ చేయడము, ఎందుకంటే లోకేష్ లాగా అలా తిని పడుకొని నిద్రపోయి లేచి స్కూల్కి పోయి వచ్చి ఒక పప్పు శుద్ధలాగా తయారు చేశారు. ఈ విషయం మీద బ్రాహ్మణి కూడా చాలా తీవ్ర స్థాయిలో తన అత్తగారితో గొడవ పెడుతున్నట్టుగా కూడా ఒక సమాచారం ఉంది. వీళ్ళిద్దరూ ఒక సమయంలో పలుకోలేదని, మాట్లాడుకోవట్లేదని, ఈ మధ్య కాలంలోనే వాళ్ళు బయటకు వస్తున్నారని, ఇలాంటి చాలా విషయాలు వెలుగులోకి వచ్చాయి. దానితో బ్రాహ్మణి రాజకీయాల్లోకి వచ్చినప్పుడు బ్రాహ్మణి అని అదని ఇదని చాలా ఆమె మీద కూడా ట్రోలింగ్ జరిగింది. ఈ పరిస్థితుల్లో దేవాంశినే రంగంలోకి దించగా, ఎందుకంటే చంద్రబాబు ఎంత బాధ్యుడో ఈ పార్టీకి Balakrishna కూడా అంతే బాధ్యుడు. Balakrishna నుంచి కూడా ఒక వారసత్వం ఉండాలి. Balakrishna ఈరోజు చంద్రబాబు అరెస్ట్ తర్వాత లీడ్ తీసుకోవడానికి ప్రయత్నం చేయడం, అసెంబ్లీలో నానా గలబా చేయడం, ఇవన్నీ కూడా జరిగినాయి. అయితే ఎప్పుడు కానీ చంద్రబాబుకి కొడుకు వరుస వాళ్ళతో కన్నా అల్లుడు వరుస అయ్యేవాళ్ళు, ఇప్పుడు మనోడు ఏమవుతాడు Mokshagna అంటే వియ్యంకుడి యొక్క కొడుకు అంటే ఏమవుతాడు, ఇది క్రాస్ రిలేషన్, అంటే స్ట్రైట్ రిలేషన్ కాదు. కాబట్టి ఇప్పటికే జూనియర్ ఎన్టీఆర్ని దూరం పెట్టిన ఈ విషయంలో, ఎందుకంటే అల్లుళ్ళు ఆ పార్టీకి కలిసి రారు, లేకపోతే ఆ వరస అయ్యే వాళ్ళు ఆ పార్టీకి కలిసి రారు అన్న కోణంలో మాట్లాడుకుంటే, ఈ రోజున Mokshagna కూడా అలాంటి అతని నుంచి కూడా అలాంటి థ్రెట్టే వచ్చినా, కాకపోతే తన ఇంటి నుంచి ఒక అమ్మాయిని ఇచ్చిన పరిస్థితులు, లోకేష్కి తన బావమద్ది కదా, అమ్మాయిని ఇచ్చాడు కాబట్టి ఆ అమ్మాయిని ఇచ్చిన పరిస్థితుల్లో బావమరిది బాగు కోరుతాడు కాబట్టి ఇతనైతే కొంత సేఫ్ గేమ్ ఉంటుంది కాబట్టి ఈ విధంగా అల్లుడు వరుస అయినా కానీ కొద్దిగా ఇబ్బంది లేదు అన్న కోణంలో అలో చేసేటట్టుగా కనిపిస్తుంది. ఎవరు? చంద్రబాబు. అయితే వీళ్ళే రేపటి రోజున ఏకు మేకయ్యి ఇప్పుడు ఎక్కడో ఉన్న జూనియర్ ఎన్టీఆర్ని తీసుకొచ్చి మా వారసుడు లోకేష్ లేకపోతే జూనియర్ దాకా వెళ్ళడం ఎందుకు, మా ఇంట్లో Mokshagna లేడా అన్న కోణంలో వీళ్ళేదో ఆలోచన చేస్తున్నట్టుంది. లోకేష్కి ఆల్టర్నేట్గా ఇంకోటి తెలుగు తమ్ముళ్ళు కూడా ఒక జవసత్వాలు నింపడంలో భాగంగా, ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు కొడాలి నాని ఉన్నాడు, లేకపోతే వల్లభనేని వంశీ ఉన్నాడు, ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ ఏంది, లోకేష్ తర్వాత నాయకత్వం సరిగ్గా ఉండదన్న కోణంలో పార్టీలు మారిన వాళ్ళు, అక్కడి నుంచి చేరి చాలా కాంట్రవర్షియల్ కామెంట్లు చేసిన వాళ్ళు. కాబట్టి భవిష్యత్తుకి భరోసానిస్తూ Mokshagna ని కానీ తీసుకొస్తే దాని స్టైలు లెక్క వేరుంటుంది. ఇప్పటివరకు Mokshagna ఎక్కడా కానీ ఇదవ్వలేదు, ఏది పరీక్షించబ.